లవము అంటే ఏమిటి? లవము అంటే కోత, కొడవలి అని అర్థం. కొన్ని తామర పువ్వుల యొక్క రేకులు, అతి సున్నితంగా అతి పల్చగా ఉండే తామర పువ్వుల యొక్క రేకులు కొన్ని ఒక దొంతరగా పెట్టి, అంటే ఒకదాని మీద ఒకటి ఇలా తామర పువ్వుల రేకులు పెట్టి పైన ఒక పదునైనటువంటి సూది ఉంచి ఆ సూదితో గనక ఒక గుచ్చు గుచ్చినట్లయితే ఆ సూదితో మనం గుచ్చు గుచ్చుతాం ఆ తామర రేకుల మీద. అలా కనుక గుచ్చినట్లయితే ఒకసారి గుచ్చినప్పుడు ఎన్ని రేకులకైతే ఆ సూది గుచ్చుబడుతుందో, అంటే ఎన్ని రేకులలో అయితే ఆ సూది దిగుతుందో ఆ సూది దిగినటువంటి కా కాలాన్ని లవము అని అన్నారు. లవము అన్నారు. ఒకసారి గుచ్చినప్పుడు తామర రేకులో ఈ సూది దిగటానికి పట్టే సమయము ఊహించలేము, దాన్ని లవము అన్నారు. అయితే మరి అతి తక్కువ కాలం మాత్రాన్ని ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఈ మాత్రలో ఎన్నో వంతు అవుతుంది లవం. ఇటువంటి లవములు రెండు వందల యాభై ఆరు కలిసినట్లయితే ఒక మాత్ర అవుతుంది అని చెప్పారు. మాత్ర అంటేనే సెకండ్లో ఒకటి బై ఆరో వంతు కాలం. సెకండ్ అనేదే మనకి అత్యల్పమైనటువంటి ఆ కౌంటింగ్ సంఖ్య. దాంట్లో మళ్ళీ ఒకటి బై ఆరో వంతు, ఆ ఒకటి బై ఆరో వంతు మాత్ర, అందులో మళ్ళీ రెండు వందల యాభై ఆరో వంతు. అంతకన్నా తక్కువ కాలాన్ని లెక్కపెట్టడం సాధ్యం కాదు అని వదిలేశారు. కాబట్టి లవము అంటే మాత్రలో రెండు వందల యాభై ఆరో వంతు, రెండు వందల యాభై ఆరు లవములు కలిస్తే ఒక మాత్ర అవుతుంది. అలాగే ఆరు మాత్రలు కలిస్తే ఒక సెకండ్ అవుతుంది. ఇది అసలు ముందు ఆ సమయం యొక్క సంఖ్య.